హాయ్ అండి అందరికీ. ఈరోజు మా రాయలసీమ స్పెషల్గా మేము పులగన్నం, చెనిక్కాయల పచ్చడి, ఈ నెయ్యి. ఈరోజైతే మాది స్పెషల్ అంటే ఇదేనండి. కానీ ఎక్కువగా మా రాయలసీమ స్పెషల్గా ఇదే ఎక్కువగా చేసుకుని తింటాం, చాలా బాగుంటుంది. అందులో దీనికి కాంబినేషన్గా ఈ చెనక్కాయల పచ్చడి కాస్త నెయ్యి వేసుకుని తింటే ఈ పులగన్నంలో చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా మీరు ఎప్పుడైనా లంచ్ బాక్స్కైనా ఇలా చేసి పెట్టచ్చండి, చాలా బాగుంటుంది. ఇంకా చూస్తే మీరు ఎలా చేయాలనేది చూపిస్తాను. ముఖ్యంగా ఇది చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు చెనక్కాయల పచ్చడి అండి. ఇదిగో చూసారా, ఈ చెనక్కాయల పచ్చడికి ఈ పల్లీలు, అలాగే కొద్దిగా చింతపండు, వెల్లుల్లిపాయలు ఒక ఐదు, కారం తగినట్టుగా ఎండుమిర్చి, ఒక ఆనియన్ అయితే తీసేసుకోవాలి. ఇక్కడ పల్లీలు ఎక్కువ వేసుకోవద్దు, మళ్ళీ ఎక్కువగా ఎక్కువ వేసుకుంటే సరిగా అంత రుచిగా అనిపించదు. కొంచెం పల్లి పల్లీలు తక్కువగానే వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఈ పల్లీలు అయితే వేసుకోవాలి. కాస్త వేగనివ్వాలి. కొంచెం సిమ్ములో పెట్టేసుకొని కాస్త ఈ పల్లీలు కాస్త బాగా వేగనివ్వాలండి. ఇవి మనము కొంచెం సిమ్ములో పెట్టేసుకొని వేయించుకుంటే కొంచెం బాగా ఏగుతాయి. కాస్త మంట ఎక్కువ పెట్టినామనుకో అవి పైనే కాస్త ఏగినట్టు అనిపిస్తాయి, కానీ లోపల కొంచెం పచ్చిగా అనిపిస్తుందండి. అందుకు కొంచెం మనం సిమ్ములో పెట్టేసుకొని ఇలాగా వేయించుకోవాలి పల్లీలు. కాస్త పల్లీలు బాగా ఏగితేనే చాలా రుచిగా ఉంటుంది పచ్చడి గుడక. ఇది పల్లీలు మీరు కావాలనుకుంటే వేయించిన తర్వాత పొట్టు తీసేసుకోవచ్చు, లేదంటే పొట్టుతో సహా అయినా వేసుకోవచ్చు. నేనైతే పొట్టు తీసేస్తున్నాను, కొద్దిగా తీసేసుకుంటే సరిపోతుంది. కావాలంటే మీరు కూడా తీసేసుకోవచ్చు, లేదంటే అట్లనే వేసుకోవచ్చైనా. ఇంకా ఈ విధంగా అయితే మనము పల్లీలు వేయించుకోవాలండి. ఎక్కువగా మేము మా సైడ్ అయితే ఎక్కువగా ఇలాగనే చేసుకుంటాము పులగన్నం. ఈ చెనక్కాయల పచ్చడే ఎక్కువగా బాగుంటుంది. ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఇట్లా ఈ విధంగా అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇట్లా ఈ విధంగా అయితే మనము వేయించుకోవాలి. చూసారా, ఆ విధంగా చూ పైన మటుకు కాస్త ఏగినట్టుగా ఇట్లా కొంచెం కలర్ నల్లగా వస్తుంది, కానీ లోపల మటుకు చాలా బాగా ఏగినట్టుగా అనిపిస్తాయి. అట్లా ఆ విధంగా ఏగాలి పల్లీలు ముఖ్యంగా. ఇప్పుడు ఇందులో ఒక స్పూను ఆయిల్ వేసుకొని ఈ ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకోవాలి. తుంచి వేసుకుంటే చాలా బాగా ఏగుతాయండి. ఈ విధంగా కాస్త వేగనివ్వాలి. ఇందులో మనము కొద్దిగా జీలకర్ర గుడక వేసుకోవాలి. ఒక స్పూన్ అయితే జీలకర్ర గుడక వేసుకోవాలండి.
ఎక్కువగా నల్లగా మాడగనివ్వద్దు. ఈ ఎండుమిర్చి కాస్త నల్లగా మారితే చట్నీ కూడా కొంచెం కలర్ మారుతుంది. అంతలో కాకుండా కాస్త వే బాగా వేగనివ్వాలండి. ఇది కూడా కాస్త సిమ్లో పెట్టేసుకొని వేగ ఇట్లా వేయించుకోవాలి. ఇప్పుడు చూసారా, ఒక స్పూన్ అయితే జీలకర్ర వేసుకోవాలి. ఈ జీలకర్ర వేసుకున్న తర్వాత కాస్త బాగా వేగనివ్వండి. ఆ తర్వాత పక్కన ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఒక చిన్న జారు మిక్సీ తీసుకొని అందులో మనం వేయించి పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి అయితే వేసుకోవాలండి. ఇప్పుడు కాస్త ఎండుమిర్చి వేసుకొని అందులో కొద్దిగా కల్లుప్పు అయితే వేసుకుందాము. తర్వాత లాస్ట్లో చూసి సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి, మెత్తగా కాకుండా. ఇప్పుడు చూసారా, ఈ పల్లీలు కాస్త పొట్టు తీసేసుకొని వేసుకోవాలండి. మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. రోడ్లు ఉన్నా కూడా రోట్లో అయినా దంచుకోవచ్చు, చాలా బాగుంటుంది రోట్లో కూడా. ఇంకా చూసారా, ఈ విధంగా కాస్త పల్లీలు వేసుకున్నాక ఇప్పుడు ఇందులో చింతపండు అయితే వేసుకోవాలి. బిచ్చలు ఏమన్నా ఉంటే తీసేసుకొని చింతపండు నానబెట్టుకున్నాం కదా ముందుగా, అదైతే చింతపండు వేసుకోవాలండి. అందులో చింతపండునే నీళ్ళు వేసుకోవాలి కొద్దిగా. ఇప్పుడు మిక్సీ పట్టుకొని కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. చూసారా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కాస్త పచ్చ పచ్చ దంచిన వెల్లుల్లిపాయలు ఒక ఐదు ఇలాగా వేసుకోవాలి. స్పూన్తో అలా కలిపుకొని, అలాగే ఇందులో నేను పచ్చి ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. పచ్చి ఆనియన్స్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా కట్ చేసుకొని కొంచెం సన్న ఇట్లా, మరీ అంత సన్నగా కాదు, కొంచెం మీడియంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని ఊరికి అట్లా గ్రైండ్ చేసుకోండి. అంటే ఎక్కువ మెత్తగా పోకూడదు ఆనియన్స్. మనం రోట్లో అయితే ఎలా దంచుకుంటున్నాం అలా గ్రైండ్ చేసుకొని ఆనియన్స్ సరిపోతుంది. మెత్తగా పోతే చాలా బాగుండదు ఆనియన్స్. మనకు తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటేనే బాగుంటుంది ఆనియన్స్. ఈ పచ్చి ఆనియన్సే ఇట్లా చూసారా, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని, ఏమైనా చట్నీ గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకొని ఇట్లా ఈ విధంగా కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. ఇది వేడి వేడి అన్నంలోకైనా చాలా బాగుంటుంది. ఇట్లా వారం రోజులు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే స్టో చాలా బాగుంటుందండి. ఇప్పుడు చూసారా, ఇంకా పైన అయితే పచ్చి ఆనియన్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా అంతేనండి, మన రాయలసీమ స్పెషల్ అనేది చెనిక్కాయల పచ్చడి.
ఇట్లా ఈ విధంగా అయితే మేము చేసుకుంటాము. మీరు కావాలనుకుంటే ఆనియన్స్ పచ్చి అయినా వేసుకోవచ్చు, కొంచెం ఆయిల్ ఫ్రై చేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండు కాంబినేషన్గా పులగన్నం అయితే చేసుకున్నాము ఈరోజు. ఈ పులగన్నంలోకి నేను చెనక్కాయల పచ్చడి కాస్త నెయ్యి అయితే వేసుకొని తింటే చాలా బాగుంటుందండి రుచిగా. ఈ విధంగా మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. ఈ విధంగా అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కువగా ఇలాగనే చేసుకొని తింటాం మేమైతే మా సైడ్ అయితే. ఇదిగో చూసారా, ఈ విధంగా మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో ఎలా ఉందో మీరు కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. తప్పకుండా అయితే నచ్చుతుంది అందరికీ ఇది. ఈ కాంబినేషన్ అయితే చాలా మందికి నచ్చుతుంది. ఈ రెండు చాలా బాగుంటాయి. ఈ పల్లీల చట్నీ, పులగన్నం, కాస్త నెయ్యి అయితే మా పిల్లలు కూడా ఇలా కాస్త ఇష్టంగా తింటారు. ఇది అయితే ఎక్కువగా పచ్చడి తింటారు, అన్నం కంటే పచ్చడి అంటే అంత ఇష్టము మా పిల్లలకి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టుంటే లైక్.